అందరికీ నమస్తే, welcome back to Swetha Vlogs. ఈ వీడియోలో మనం ఇన్స్టెంట్గా కుక్కర్లో బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో, అది కూడా వెజ్ బిర్యానీ, వెజ్ పులావ్ ఇలా డిఫరెంట్ నేమ్స్తో పిలుస్తారు. మేమైతే వెజ్ బిర్యానీ అంటాం. ఈ వెజ్ బిర్యానీ కాంబినేషన్గా పెరుగు కర్డ్ రైతా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. మన ఇంటికి ఎవరైనా సడన్గా ఫ్రెండ్స్, గెస్ట్ ఎవరైనా వస్తే అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఈ రెసిపీ తయారు చేసి పెట్టచ్చండి. 20 మినిట్స్లో ఈజీగా రెడీ అవుతుంది, చాలా త్వరగా ఫాస్ట్గా. ముందుగా బౌల్ పెట్టుకొని బౌల్లో బటర్ లేదా ఆయిల్, గీ వేసుకొని బిర్యానీ మసాలా వీడియోలో చూపించినట్టు, తర్వాత ఆనియన్స్, గ్రీన్ చిల్లీ వేసుకొని లైట్గా వేయించుకోవాలి బ్రౌన్ కలర్ అయ్యేదాకా. కొంచెం సాల్ట్ యాడ్ చేయండి. కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి ఈజీగా క్విక్గా 20 మినిట్స్లో రెడీ అవుతుందండి. ముందుగా మన దగ్గర ఉన్న వెజ్జెస్, ఆనియన్ సాట్ అయిపోయిన తర్వాత కొంచెం గార్లిక్ పేస్ట్ వేసుకోవాలండి. తర్వాత టమాటోస్, క్యాప్సికమ్, క్యారెట్, గోబీ, ఇక్కడ నేను చూపించినట్టు వీడియో పొటాటోస్ వేసుకొని ఇవన్నీ క్యూబ్ సైజులో కట్ చేసుకొని వేసుకొని ఇవన్నీ సాట్ చేసుకోవాలండి బాగా. ఇవన్నీ లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవన్నీ సాట్ చేసుకుంటే అప్పుడు వెజ్జెస్ ఎంత బాగా ఉడికితే అంత టేస్ట్ ఉంటుందండి. తర్వాత బఠానీ, నేను ఇక్కడ నైట్ మొత్తం నానబెట్టి వేస్తున్న బఠానీస్ అండి. తర్వాత కొంచెం కారం, ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకొని బాగా సాట్ చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత ఒక స్మాల్ కప్ ఆఫ్ కర్డ్ వేసుకున్నాను అండి. కర్డ్ వేసుకొని ఒక 5-10 మినిట్స్ కుక్ అయిన తర్వాత నేను ఇక్కడ బిర్యానీ మసాలా వేసుకున్నాను అండి. బిర్యానీ మసాలా వేగిన తర్వాత కొంచెం పుదీనా, కొత్తిమీర వేసుకొని బాగా సాట్ అయిన తర్వాత హాట్ వాటర్, ముందుగా కెటిల్లో హాట్ వాటర్ని పెట్టుకున్నా అండి. 1 కప్ ఆఫ్ బాస్మతి రైస్కి 1.5 కప్ హాట్ వాటర్ వేసుకున్నా అండి. వేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకొని ఓన్లీ 1 విజిల్ వచ్చేదాకా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాయిల్ చేసుకోవాలండి. తర్వాత మనకి ఎంతో టేస్టీగా యమ్మీగా ఉండే వెజ్ బిర్యానీ రెడీ అయిందండి. If you like my video, please like, share and subscribe to my channel Swetha Vlogs. Thanks for watching. Don't forget to subscribe.